వచ్చే లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా లీకులు వస్తున్నాయి. త్వరలో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అయితే ప్రధానమంత్రి నరేంద్ర Modi ని కలవనున్నారని చెప్పేసి అయితే మనకు వార్తలు వస్తున్నాయి. వారు కలిసి అయితే పొత్తులపై చర్చించనున్నట్లయితే మనకు వార్తలు అయితే వస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి అయితే పోటీ పడుతున్నాయి. ఇండియా కూటమిలో చాలా పార్టీలు బయటకు వెళ్ళినప్పటికీ కూడా ఒకవేళ ఎన్నికల తర్వాత కూడా ఇండియా కూటమితో కలిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే రాష్ట్రంలో ఇండియా కూటమి మధ్య పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ మూడవ పార్టీగా ఉన్నా కూడా అంత ప్రాముఖ్యత లభించకపోవచ్చు అనే ఒక ఉద్దేశంతో అయితే బీఆర్ఎస్ నేతలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అటు కాంగ్రెస్ ఇండియా కూటమికి నేతృత్వం వహిస్తుంది, ఇటు బీజేపీ ఎన్డీఏ కూటమికి నేతృత్వం వహిస్తుంది. సో వీరైతే ఏం చేస్తాం, భవిష్యత్ దేశానికి ఎలాంటి అభివృద్ధి, దేశంలో ఎలాంటి అభివృద్ధి చేస్తాం, అలాగే మేము గెలిచినట్లయితే ఎలాంటి పథకాలు ప్రవేశపెడతాం అని చెప్పేసి అయితే ప్రజలకు హామీ ఇస్తున్నాయి. ఇప్పటికే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేశారు. ప్రస్తుతం భారత్ న్యాయయాత్ర కూడా కొనసాగిస్తున్నారు. అటు బీజేపీ కూడా అభివృద్ధి మంత్రతో అయితే దూసుకెళ్తుంది. ఈ నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ బీజేపీ హోరాహోరీగా ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ చిత్తుగా ఓడిపోయే అవకాశం ఉన్నట్లయితే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ డమ్మీగా మిగలకుండా ఉండాలంటే బీజేపీతోనే పొత్తు పెట్టుకోవాలని చెప్పేసి అయితే బీఆర్ఎస్కి చెందిన పలువురు ఎమ్మెల్యేలు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం కేసీఆర్ అయితే ప్రధాని నరేంద్ర Modi అపాయింట్మెంట్ అడిగినట్లయితే తెలుస్తుంది. ఆయన అపాయింట్మెంట్ ఖరారు కాగానే సీఎం కేసీఆర్ ఢిల్లీ వెళ్తారు, నరేంద్ర Modi తో సమావేశం అవుతారు. అనంతరం అమిత్ షాతో కూడా భేటీ అయ్యే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇటు బీఆర్ఎస్కి సంబంధించి చాలామంది ఎమ్మెల్యేలు కూడా బీజేపీతోనే పొత్తు పెట్టుకోవాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ సంబంధించి చాలామంది అయితే ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వారికి అయితే చాలా వ్యాపారాలు ఉన్నాయి. మాజీ మంత్రి మల్లారెడ్డి మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయనకు చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అలాగే పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నారు, ఆయన జనగాం ఎమ్మెల్యే, ఆయనకు కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అలాగే కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, ఈయనకు కూడా గ్రానైట్ వ్యాపారాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, అలాగే కేంద్రంలో బీజేపీ ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఎలాంటి విచారణలు కూడా ఎదుర్కోకూడదు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదంటే వాళ్ళు బీజేపీతో కలిసి వెళ్ళాలని చెప్పేసి అయితే బీఆర్ఎస్ అధినేత మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి కూడా చాలామంది సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ కాంగ్రెస్ సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి లెటర్ రాసినట్లయితే ఇదంతా కేంద్రం చేతుల్లోకి వెళ్తుంది. ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ అటు బీజేపీ. సో బీఆర్ఎస్పై ఒత్తిడి తీసుకురావడం వల్ల బీఆర్ఎస్ సంబంధించి నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు ఇబ్బంది పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే బీఆర్ఎస్ చెందిన పలువురు ఎమ్మెల్యేలు అయితే బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని చెప్పేసి అయితే కేసీఆర్పై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ కూడా ఆలోచిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. బీజేపీ కాంగ్రెస్ ఒకవేళ హోరాహోరీగా పోటీ పడి 17 స్థానాల్లో దాదాపు బీజేపీ కాంగ్రెస్ కలిపి దాదాపు 14 స్థానాలు గెలిచే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎంఐఎం ఒకటి తీసుకెళ్తే బీఆర్ఎస్కి 1 లేదా 2 సీట్లు గెలిచే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో డమ్మీగా మిగిలిపోయే అవకాశం ఉందని చెప్పేసి అయితే బీఆర్ఎస్ నేతలు అయితే భావిస్తున్నారు. అందుకే బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి అయితే పావులు కదుపుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. మరోవైపు రాష్ట్రానికి చెందిన బీజేపీ నేతలు అయితే బీఆర్ఎస్తో పొత్తును అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బండి సంజయ్ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడం ప్రమాదకరం అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ పొత్తు పెట్టుకున్నట్లయితే బీజేపీ రాష్ట్రంలో ఉనికిని కోల్పోయే అవకాశం ఉన్నట్లయితే వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ రాష్ట్రంలో ఒక ప్రధాన పార్టీగా ఎదుగుతుంది. మనం చూసుకున్నాం, మనం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అయితే బీజేపీ 8 ఎమ్మెల్యే స్థానాలు గెలిచింది. గతంలో అయితే ఒక్క సీటే గెలిచింది 2018లో, కానీ 2023 వచ్చేసరికి 8 సీట్లు గెలిచిందంటే దాదాపు 7 సీట్లను పెంచుకుంది. అలాగే చాలా చోట్ల కూడా సెకండ్ ప్లేస్లో ఉంది బీజేపీ. ఈ నేపథ్యంలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నట్లయితే బీజేపీ ప్రభావం కోల్పోతుందని చెప్పేసి అయితే బీజేపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో అయినప్పటికీ కూడా ఒకవేళ నరేంద్ర Modi బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమైనట్లయితే పొత్తు ఖరారయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో త్వరలో సీఎం అంటే మాజీ సీఎం కేసీఆర్ అయితే ఢిల్లీ వెళ్ళైతే నరేంద్ర Modi తో కలిసి పొత్తులపై చర్చించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, వన్డే తెలుగు, హైదరాబాద్.